కందుకూరు బార్ దక్షిణ భారత టూర్ జయప్రదం అన్న అధ్యక్షుడు రమేష్. కందుకూరు న్యాయవాదులు తలపెట్టిన వారం రోజుల దక్షిణ భారత టూర్ విజయవంతంగా ముగియడం పట్ల బార్ అసోసియేషన్ అధ్యక్షుడు రమేష్ ఆనందం వ్యక్తం చేశారు. ప్రతి ఏడు మాదిరిగా ఈసారి కూడా సీనియర్, జూనియర్ న్యాయవాదులు సంబంధిత బాధ్యులతో కలిసి కర్ణాటక, కేరళ, తమిళనాడు, పాండిచ్చేరిలలో పర్యటించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా అక్కడి పలు విజ్ఞాన, వినోద, ఆర్థిక, ఆధ్యాత్మిక సమస్యలను పరిశీలించినట్లు రమేష్ తెలిపారు. ఎప్పుడూ న్యాయవాద వృత్తిలో తలమునకలై ఉన్న న్యాయవాదులకు ఈ టూర్ రిలీఫ్ ఇచ్చిందని, ఎలాంటి అవాంతరాలు లేకుండా గడిచిందని సహకరించిన న్యాయవాద మిత్రులకు బార్ అసోసియేషన్ అధ్యక్షుడు రమేష్ ధన్యవాదాలు తెలిపారు.